అంత గౌరవం కూడాను. నేనేనండి మీ టెలిఫోన్ని. ఆ రోజుల్లో నేను అపురూప నాదిగా మార్చుకుని గాలానికి చిక్కిన చేపలా విలవిలలాడే విలవిలలాడేట్టు చేస్తున్న నెట్టింటి నీటుగత్తెని.
సార్ మరియు
మేడం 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 నిలబడండి కొంచెం సార్, కొద్దిగా వెనక్కి. సార్ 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 ఇక్కడ చూడండి sir.
సన్మానించడం జరుగుతూ ఉంది.
Okay madam madam okay.
Thank you.
ఈరోజు కర్నూలులో జాతీయ కవయిత్రుల సమ్మేళనంలో భాగంగా ఇటు తెలంగాణ, ఇట్లా ఆంధ్ర, ఇటు రాయలసీమ ప్రాంతం నుండి రావడం జరిగింది కవయిత్రులు. గణేష్ సాహితీ సంస్థ ఆధ్వర్యంలో రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించిన ఈ జాతీయ కవయిత్రుల సమ్మేళనం గుర్రం జాషువా దినోత్సవం రోజు నిర్వహిస్తూ వస్తున్నాం. తెలుగు సాహిత్యం మీద అభిమానం, ప్రేమ, అదేవిధంగా తెలుగు సాహిత్యం కాలగర్భంలో కలిసిపోకుండా ఉండేందుకు సాహిత్యంలో కేవలం కవులే కాకుండా కవయిత్రుల ప్రాధాన్యత పెరగాలని నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి నిరంతరం చివరికి లాక్డౌన్లో కూడా నిర్వహిస్తూ వచ్చాం. ఇది చరిత్రలో ఎవరు కూడా చేయని కార్యక్రమం అది. అదేవిధంగా భారతదేశంలో సాంస్కృతిక విభాగానికి ఒక సదన్ ఉంటుంది, ఒక భవనం ఉంటుంది. కానీ సాహిత్యానికి మాత్రం భారతదేశంలో ఎక్కడ కూడా ఒక సదన్ కానీ ఒక భవనం కానీ ఎక్కడా లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం సాహిత్యాన్ని ప్రోత్సహించేందుకు, సాహిత్యంలో రాణించడానికి బాలబాలికల్లో ప్రతి పాఠశాల, ప్రతి కాలేజీలో సాహితీ పోటీలను నిర్వహించాల్సిన బాధ్యతను ప్రభుత్వం విస్మరిస్తోంది. కాబట్టి ప్రభుత్వం కూడా తెలుగు భాషను కాపాడుతూ సాహిత్యంలో రేపటి తరం వారు రాణించేందుకు కృషి చేయాలని నేను కోరుతున్నా. అదేవిధంగా అక్షర సేద్యం చేయకపోతే రేపు సమాజంలో జరుగుతున్న అసమానతలు కానీ, దాడులు కానీ, మానభంగాలు కానీ, ఇతరత్ర ఏవైనా సరే ఖచ్చితంగా సాహిత్యం మీన్ సాహిత్యంలో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా అక్షరం ప్రతిరోజు పెట్టాల్సిందే, సమాజంలో వదలాల్సిందే. అప్పుడే మార్పు కోసం కొంతైనా మనం ప్రయత్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ప్రతి జిల్లా కేంద్రంలో సాహితీ భవనాలను నిర్మించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.